హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మీకు మహిమగల మాణిక్యం. సోమయ్య 2 ఎకరాల పొలం ఉన్న చిన్న రైతు. పొలం మీద వచ్చే ఆదాయంతోటే గుట్టుగా సంసారం నెట్టుకు వస్తోంది అతని భార్య సావిత్రి. ఆ సంవత్సరం వరదలు వచ్చి పంటలు నీటిపాలు అయ్యాయి. సోమయ్య దగ్గర 10,000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. అతడు ఆ డబ్బు భార్యకు ఇచ్చి, ఈ డబ్బుతో నువ్వు ఒక 6 నెలలు ఎలాగో గడుపు, నేను పట్నం వెళ్ళి ఆ పని ఈ పని చేసి మళ్ళీ నారు పోసే వేళకు కొంత డబ్బు సంపాదించుకొని వస్తాను అన్నాడు సోమయ్య. మర్నాడు చీకటితోనే పట్నం బయలుదేరాడు సోమయ్య. పట్నం చేరడానికి పెద్ద అడవి దాటవలసి ఉంది. అడవిలో సాయంత్రం కాగానే రాత్రికి ఆశ్రయం చూసుకోవడానికి గబగబా నడవడం మొదలుపెట్టాడు సోమయ్య. చూస్తుండగానే పెద్ద పెట్టున వర్షం ఆరంభమైంది. అదృష్టవశాత్తు ఒక పక్కగా ఉన్న కుటీరం ఒకటి కనిపించింది. సోమయ్య క్షణం ఆలస్యం చేయకుండా కుటీరం సమీపించి తలుపు తట్టబోతూ ఉండగా లోపల గడియపెట్టి లేకపోవడంతో తలుపు తెరుచుకుంది. లోపల ఎవరూ లేరు. మెరుపు వెలుగులో లోపల ఉన్న పులి చర్మం, ఏవో ఆకులు, మూలికలు సోమయ్య కంట పడ్డాయి. ఎవరో సాధు పురుషుడిది ఆ కుటీరం అని అర్థమైంది సోమయ్యకు. కిటికీలోంచి వస్తున్న గాలికి తాళపత్రాలు కాబోలు లోపల అంతా చిందరవందరగా పడి ఉన్నాయి. సోమయ్య అవన్నీ ఏరి బల్ల మీద పెట్టి మళ్ళీ గాలికి ఎగిరిపోకుండా ఆ పక్కనే ఉన్న రాయిని ఆ తాళపత్రాల మీద పెట్టాడు. తరువాత ఒక పక్క చాప మీద నడుం వాల్చాడు. సోమయ్యకు మెలకువ వచ్చేసరికి తెల్లగా తెల్లవారిపోయింది. ఉలిక్కిపడి లేచిన అతడికి ఎదురుగా తాళపత్రాల మీద రాత్రి తను ఉంచిన రాయి దగదగా మెరిసిపోతూ కనపడింది. చప్పున దానిని చేతిలోకి తీసుకొని, ఇది మామూలు రంగురాయి కాదు, లక్షలు ఖరీదు చేసే మాణిక్యం అనుకున్నాడు సోమయ్య.
ఇంతలో ఒక సాధువు ఎవరు బాబూ నువ్వు అంటూ లోనికి వచ్చాడు. సోమయ్య కంగారుపడి చేతిలో రాయి బల్ల మీద పెట్టేసి తన గురించి అంతా చెప్పి, రాత్రి వర్షంలో మీ కుటీరం నాకు ఆశ్రయం ఇచ్చింది అన్నాడు. ఆ మాటలకు సాధువు నవ్వి, నేను నిన్న సాయంత్రం మూలికల కోసం అడవిలోకి వెళ్ళాను. పెద్దగా వర్షం మొదలయ్యేసరికి ఆ పక్కనే ఉన్న గుహలో తలదాచుకున్నాను. ఆ గుహ ఎవరిదో తెలుసా? ఒక ఎలుగుబంటిది. నేను దాని గుహలో ఆశ్రయం పొందాను అన్నాడు. ఈ అడవి మధ్య ఒంటరిగా మీరు ఎందుకు ఉంటున్నారు స్వామీ అని అడిగాడు సోమయ్య. అందుకు సాధువు, మా గురువుగారు ఇక్కడే ఉండి అడవి బిడ్డలకు ఉచిత మూలికా వైద్యం చేసేవారు. ఆయన తదనంతరం నేను కూడా అదే పని చేస్తున్నాను అన్నాడు సాధువు. వెళ్ళే ముందు సోమయ్య ఇక ఉండబట్టలేక, మీరు మామూలు రాయిలా వాడుతున్న ఆ రంగురాయి నాకు ఇప్పిస్తే నా దరిద్రం తీరిపోతుంది. అది అమ్మితే మేము జీవితం అంతా సుఖంగా బతికేయవచ్చు. దాన్ని నాకు ఇస్తారా స్వామి అని ఆశగా అడిగాడు. దానికేం భాగ్యం నాయనా, అలాగే తీసుకో అన్నాడు సాధువు. సోమయ్య ఆ విలువైన రాయి తీసుకొని జేబులో పెట్టుకొని పరమానందంతో ఇంటిదారి పట్టాడు. అతడు ఇల్లు చేరేసరికి చీకటి పడింది. అతను చాలాసార్లు తలుపు బాదాక సావిత్రి చిన్నగా వచ్చి తలుపు తీసింది. ఆమె జ్వరంతో గజగజ వణికిపోతుంది. తూలిపడిపోతున్న ఆమెను పట్టుకుంటూ, అరే, నీ ఒళ్ళు నిప్పులా కాలిపోతుంది అన్నాడు సోమయ్య ఆందోళనగా. భర్తను చూడగానే, నువ్వు అప్పుడే తిరిగి వచ్చావేం అని అడిగింది. చెబుతాను, ముందు ఈ రంగురాయి నీ పెట్టెలో దాచిపెట్టు అంటూ తన తీసుకువచ్చిన విలువైన రాయి భార్య చేతికి ఇచ్చాడు సోమయ్య.
సావిత్రి ఆ రాయి పెట్టెలో దాచి వస్తూనే, ఆశ్చర్యం! నా జ్వరం తీసివేసినట్లుగా పోయింది అంది ఆనందంగా. మర్నాడు సోమయ్య భార్యకు ఆ విలువైన రాయి ఎలా దొరికిందో చెప్పి, ఇది లక్షలు విలువ చేసే మాణిక్యం. అప్పుడే షరాబుకి దీన్ని చూపించి ఎంతకు కొంటాడో అని అడిగి వస్తాను అంటూ ఆ మాణిక్యాన్ని జేబులో పెట్టుకుని బయలుదేరాడు సోమయ్య. అతడు గుమ్మం దాటబోతూ గడప తగిలి బోర్లా పడిపోయాడు. మోకాళ్ళు మోచేతులు కొట్టుకుపోయి రక్తం రావడం మొదలు అయింది. రక్తాన్ని చూడగానే సావిత్రి కంగారుపడి గుడ్డ తీసుకురావడానికి లోనికి పరిగెత్తింది. లేచి నిలబడబోతూ జేబులో నుంచి జారిపోయి కింద పడిపోయిన రంగురాయిని చూసి చప్పున ఆ రాయిని చేతిలోకి తీసుకున్నాడు సోమయ్య. అంతే, అతడికి గాయం క్షణంలో మటుమాయం అయింది. గుడ్డ తీసుకువచ్చిన సావిత్రి భర్త కాళ్ళ మీద చేతుల మీద రక్తం లేకపోయేసరికి నోరు వెళ్ళబెట్టింది. సోమయ్య భార్యను లోనికి తీసుకువెళ్ళి, చూడబోతే ఈ రంగురాయి విలువైనదే కాదు, మహిమగల మాణిక్యం అనిపిస్తోంది. దాన్ని చేతిలోకి తీసుకుంటే ఎటువంటి జ్వరాలు గాయాలైనా క్షణంలో తగ్గిపోతున్నాయి. దీన్ని అమ్ముకుంటే మనం సుఖపడతాం. కానీ ఇది ఆ సాధువు దగ్గర ఉంటే పేదవారైన వందల మంది అడవి బిడ్డలకు ఖచ్చితమైన వైద్యం అందుతుంది. ఇన్నాళ్ళు దీని మహిమ తెలియని సాధువు ముసలి వయస్సులో అడవిలో తిరుగుతూ మూలికలు సేకరిస్తున్నాడు. ఇకపై ఆయనకు ఆ కష్టం ఉండకూడదు అన్నాడు. అది విని సావిత్రి, నువ్వు చెప్పింది అక్షరాలా నిజం. ఈ మాణిక్యం ఆ సాధువుకు ఇచ్చేస్తే ఎంతోమంది పరోక్షంగా సహాయపడిన వాళ్ళం అవుతాము. మనం బతకడానికి 2 ఎకరాల పొలం ఉంది. పంట దెబ్బతింటే కష్టం చేసి అయినా బతకగలం అంది. సోమయ్య ఆ సాయంత్రానికి సాధువు కుటీరం చేరుకున్నాడు. సోమయ్యను చూస్తూనే, మళ్ళీ వచ్చావేం నాయనా అని అడిగాడు సాధువు.
సోమయ్య జరిగినదంతా చెప్పి, అది మామూలు రంగు రాయి కాదు స్వామీ! మహిమగల మాణిక్యం. అది మీ దగ్గర ఉంటేనే ఎంతోమందికి మేలు జరుగుతుంది అంటూ ఆ మాణిక్యాన్ని సాధువు చేతిలో పెట్టి తను పని వెతుక్కుంటూ పట్టణానికి బయలుదేరాడు సోమయ్య. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి కామెంట్ చేయండి.